జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ నా పేరు సూర్యరత్నాల దాన డోల్స్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారులతో ఆంధ్రప్రదేశ్ నంజాల జిల్లా జూపాడు బంగ్లా మండలం నందకోట్కూర్ తాలూకా చెక్ పోస్ట్ నందు శ్రీశైలం వెళ్ళేటువంటి భక్తులకు ఉచితంగా బటర్ మిల్క్ను వాటర్ మిలాన్ను మెడిసిన్స్ను వాటర్ను అందజేస్తుంది ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించింది నాలుగవ రోజు ఈ యొక్క కార్యక్రమం మరొక రెండు రోజులు జరగనుంది ఈ యొక్క కార్యక్రమం సహాయ సహకారాల నుంచి ప్రతిదాతకు ప్రత్యేక ధన్యవాదాలు వేలాదిగా భక్తులు మన కర్ణాటక నుంచి తెలంగాణ ప్రాంతాల నుంచి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి కాళీనాడకైన వివిధ కాళీనాడకను ఎక్కువ మంది వస్తారండి సో మీరు చూడవచ్చు సో వీళ్ళందరూ కూడా ఇప్పుడు భక్తులందరూ కర్ణాటక వాళ్ళే సో సహాయ సహకారాల నుంచి మేము ప్రతి ప్రత్యేక ధన్యవాదాలు మనం మన చేత సహాయాన్ని మనం దాతల ద్వారా చేయగలిగాం సో మరిన్ని వివరాలకు దాన ధర్మ చార్ట లక్ష్యాన్ని మెడిసిన్స్ను వాటర్ మిలో మరియు బటర్ మిల్క్ సో ఇది ఇక్కడ కర్ణాటక నుంచి యొక్క సంస్కృతిని నడిచొచ్చి శ్రీశైలం వారిని దర్శించుకుంటాం సో ఈ ప్రయత్నం ఇది నాలుగవ ఏడాది సహాయ సహకరించిన ప్రతిదాతకు ప్రత్యేక ధన్యవాదాలు మరణ వారికి దాన ధర్మ చార్డబుల్ సంప్రదించి ప్రార్థిస్తున్నాం